నమస్తే, welcome to Aadhan. నేను మీ బాపయ్య చౌదరి. సో ప్రస్తుతం kethireddy venkatarami reddy గారు ఒక వీడియో రిలీజ్ చేశారు. ఎలక్షన్ జరిగిన విధానం మీద ఆయనకి కొన్ని అనుమానాలు ఉన్నాయని చెప్పారు. కానీ ఆయన మాటలు పూర్తిగా వింటే, ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకు వచ్చే వెంటనే మీకు గుర్తొచ్చే మాట ఏంటంటే, ఆడలేనమ్మ మద్దెలు ఓడు అన్నది అనే సామెత గుర్తొస్తుంది. నాకైతే గుర్తొచ్చింది. మీరు కూడా వీడియో చూడండి. ఈ వీడియో చూస్తే తప్పకుండా మీకు కూడా అదే మాట గుర్తొస్తుందని నేను కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతాను. ఎందుకు అనేది మాత్రం విశ్లేషించుకుందాం ఇప్పుడు. సో ఏపీలో 164 సీట్లు కూటమికి వచ్చాయి, 11 సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చాయి. ఆ తర్వాత 25 ఎంపీ సీట్లలో 22 కూటమికి వస్తే కేవలం 4 సీట్లు మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చాయి. ఈ విషయాన్ని పక్కన పెట్టి kethireddy venkatarami reddy గారు చెప్పదలుచుకుంది ఏంటంటే, ఎలక్షన్ కమిషనర్ ఈసీగా పనిచేస్తున్న గోయల్ ఎలక్షన్ నోటిఫికేషన్ రిలీజ్ అవడానికి కేవలం ఒక వారం రోజుల ముందు మాత్రమే రిజైన్ చేశారు. అలాగే ఇంతకుముందు ప్రైమ్ మినిస్టర్, అలాగే అపోజిషన్ లీడరు, చీఫ్ జస్టిస్ వీళ్ళు ఎలక్షన్ కమిషనర్ని ఎన్నుకునేవాళ్ళు. ఈ విధానానికి స్వస్తి పలికి కొత్త విధానాన్ని తీసుకురావడానికి ఒక జీవో పాస్ చేసి, ఇక కొత్తగా తీసుకొచ్చిన విధానంలో ప్రైమ్ మినిస్టరు, అపోజిషన్ లీడర్తో పాటు క్యాబినెట్ సహచరుడు ఉంటాడు అని చెప్పేసి చెప్పుకొచ్చారు. సో అయితే ఇలా మార్చాల్సిన అవసరం ఏమొచ్చింది? అలాగే ఈ ఎన్నికలు జరిగిన విధానంలో ఎలక్షన్లో పోలైన ఓట్లకి అలాగే కౌంట్ అయిన ఓట్లకి తేడా ఉంది. ఈవీఎంలో కౌంట్ అయిన ఓట్లు ఎక్కువగా ఉంటున్నాయి పోలైన ఓట్ల కన్నా అని చెప్పేసి చెప్పుకొచ్చారు. సో మొత్తానికి చూస్తే రాగా పోగా ఎలక్షన్లో ఏదో అవకతవకలు జరిగాయి అని చెప్పడానికి ఆయన చాలా గట్టిగానే ప్రయత్నం చేశారు. నిజంగానే ఎలక్షన్లో అవకతవకలు జరిగాయి అనుకుందాం, అనుకుంటే కూడా ఏపీలో బీజేపీకి కేవలం 3 సీట్లు మాత్రమే వచ్చాయి, ఎంపీ సీట్లు. ఇంకొక 2 సీట్లు పోటీ చేసినవి ఓడిపోయి ఉన్నారు. ఎక్కడ అంటే తిరుపతిలో, అలాగే రాజంపేటలో. ఒకవేళ అవకతవకలు చేసుకుని గెలవాలనుకుంటే తిరుపతిలో, రాజంపేటలో ఎందుకు వదిలేసుకుంటారు ఆ స్థానాల్ని? బీజేపీ ఇంకా గట్టిగా వేళ్ళూనుకోవాలి అనే ప్రయత్నంలోనే ఉంది కదా. సో ఆ ప్రయత్నాన్ని ఎందుకు వదులుకుంటారు? ఇంతకుముందు చూసుకుంటే బెంగాల్లో 17 సీట్లు గెలుచుకున్న బీజేపీ ఈసారి 11 సీట్లకు మాత్రమే పరిమితమైంది. అలాగే ఉత్తరప్రదేశ్లో గతంలో 60 సీట్లు గెలుచుకున్న బీజేపీ ఈసారి 33 సీట్లకు మాత్రమే పరిమితమైంది. పైగా చూసుకుంటే ఉత్తరప్రదేశ్లో బీజేపీకి మంచి పట్టుందని కూడా చెప్పుకోవచ్చు. కానీ అలాంటిది మరి ఉత్తరప్రదేశ్లోనే సీట్లు ఎందుకు కోల్పోతుంది? ఇక అన్నిటికన్నా ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది 400 సీట్లు గెలుచుకుంటామని చెప్పేసి బీజేపీ ఎలక్షన్కి ముందు నుంచి చెప్పుకుంటా వచ్చింది. సో మరి 400 సీట్లు గెలుచుకుంటామని చెప్పిన బీజేపీ అన్ని సీట్లు ఎందుకు గెలుచుకోలేకపోయింది? ఒకవేళ ఈవీఎంలు మేనేజ్ చేసే విషయంలోనో లేకపోతే ఎలక్షన్ కమిషనర్ని మార్చి వాళ్ళకు అనుకూలంగా ఉండే ఎలక్షన్ కమిషనర్ని తెచ్చుకునే అవకాశం ఉండి అలా తెచ్చుకుంటేనో వీళ్ళకి 400 సీట్లు రావాలి కదా. ఎందుకని 400 సీట్లు రాలేదు? దాని గురించి మరి ఎందుకని kethireddy గారు సరైన వివరణ ఇవ్వలేదో అర్థం కాలేదు. ఇక చూసుకుంటే భారీ మెజారిటీ రావడం మీద కూడా ఆయన చాలా అసంతృప్తిగా ఉన్నట్టున్నారు తెలుగుదేశం పార్టీకి. సో అలా ముందుగానే ఎలా చెప్తారు, ఎలా చెప్పగలుగుతారు? టీవీల్లో కూడా చాలామంది అలాగే చెప్పారు. కేకే సర్వీసెస్ వాళ్ళు కూడా ముందుగానే 164 సీట్లు వస్తాయి, 160కి పైగా వస్తాయి, డెఫినెట్గా వైసీపీ సింగిల్ డిజిట్కి పరిమితం అయ్యే అవకాశం ఉంది, ఇలాగా చెప్పుకుంటూ వచ్చారు. అవన్నీ వాళ్ళకి ఎలా తెలుస్తాయి అని చెప్పేసి కూడా అన్నారు. సో మేబీ వాళ్ళు వాళ్ళ ఎలక్షన్ ఏదైతే ఉందో, సర్వే ఉందో, వాళ్ళ సర్వే కరెక్ట్గా వాళ్ళు చేసుకుని ఉండొచ్చు. సో లేకుంటే ఎలా చెప్తారు? సో ఇంకొకటి కూడా ఆయన ప్రధానంగా ఆరోపించింది ఏంటంటే కౌంటింగ్ దగ్గర కూడా ఆయన ఏదో మోసం జరిగింది, ఏదో తేడా జరిగింది అనే విషయాన్ని చెప్పదలుచుకున్నారు. సో కౌంటింగ్ జరిగే టైంలో కూడా ఏజెంట్లు ఎక్కువసేపు ఉండలేదు, బయటకు వచ్చేసారు. ఇక్కడ మెజారిటీ అంతా వాళ్ళకే చూపిస్తుంటే, అపోజిషన్కే చూపిస్తుంటే కౌంటింగ్ దగ్గర నుంచి బయటకు వచ్చేసారని చెప్పడం కూడా జరిగింది kethireddy గారు. సో ఇంకొకటి మేజర్ విషయం చూసుకుంటే నిజంగానే బీజేపీ సెంట్రల్లో ఎలక్షన్ కమిషన్ని మేనేజ్ చేసింది, ఈవీఎం మేనేజ్ చేసింది, ఈవీఎం మెషిన్ని మేనేజ్ చేసింది అని అనుకుంటే కనుక ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి వారణాసిలో గతంలో వచ్చిన మెజారిటీ ఇప్పుడు రాలేదు, తగ్గింది. మరి అలా చేసుకోవచ్చు కదా, మెజారిటీ గతంలో కన్నా పెంచుకోవచ్చు కదా, ఎందుకని పెంచుకోలేదు? సో ఇక్కడ చూసుకుంటే ఇంకొక విషయం గమనించాలి మనం. ఇక్కడ ఆయన చెప్పిన దాంట్లో ఇంకో విషయం గమనించుకుంటే దేశవ్యాప్తంగా 5 లక్షల ఓట్లకు, 5 లక్షలకు పైగా ఓట్లకి సరిగా లెక్క తేలలేదని చెప్పేసి ఆయన ఆరోపించారు. సో దీని గురించి కొంతమంది లాయర్లు కూడా కేసు వేయటం జరిగింది. డెఫినెట్గా దాని గురించి విచారణ అనేది చేస్తారు, డీటెయిల్స్ అనేవి తేటతెల్లం అవుతాయి. అయితే ఒక సందర్భంలో ఎలక్షన్ కమిషన్ కూడా ఏమంటుందంటే మాక్ ఓటింగ్ వల్ల కూడా కొన్ని ఓట్లు తేడాగా వచ్చుండొచ్చు, దాని గురించి డెఫినెట్గా ఎంక్వైరీ చేస్తాము, చర్యలు తీసుకుంటామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. సో ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే అసలు 164 సీట్లు ఎలా వస్తాయని చెప్తారు, ఎలాగా ఈ అంచనా వేస్తారని చెప్పేసి ఆయన ప్రధానంగా అడగటం జరిగింది. అయితే గతంలో తమిళనాడులో కూడా డిఎంకేకి కేవలం ఒకసారి సందర్భంలో చూసుకుంటే 3-4 సీట్లే వచ్చాయి. ఆ తర్వాత ఏడీఎంకే కూడా ఇలాగే గర్వంగా విర్రవీగి వాళ్ళు చేయాలనుకున్నదే చేసి ఇబ్బందులు పాలయ్యి తర్వాత తెచ్చుకున్న సీట్లు కేవలం 4 3. సో ఇది ఏ రాష్ట్రంలో అయినా ఉంటుంది, ఎక్కువ సీట్లు ఒక పార్టీకి రావటం. సో ఇక్కడ చూసుకుంటే ఒకప్పుడు 1983లో మన ఏపీలో, పక్క రాష్ట్రాల దాకా వెళ్ళటం దేనికి, మన ఏపీలోనే 1983, 1994లో టీడీపీకి విపరీతమైన ప్రభంజనం వచ్చింది. ఆ ప్రభంజనంలో ఎక్కువ సీట్లు వచ్చాయి. సో అలాగే ఎక్కడో దాకెందుకు, టీడీపీ దాకెందుకు, వైసీపీకి రాలేదా గతంలో 151 సీట్లు వచ్చినాయి. ఎవరైనా ఊహించారు ఆ రోజు 151 సీట్లు వస్తాయని చెప్పేసి? తెలుగుదేశం పార్టీ వాళ్ళని అంత 23 సీట్లకు మాత్రమే పరిమితం చేయగలరని ఎవరైనా అనుకున్నారా? సో మనకు జరిగితే ఒక న్యాయము, పక్కన వాళ్ళకి జరిగితే ఒక న్యాయం అని మనం అనుకోకూడదు. డెఫినెట్గా ఎలక్షన్లో గెలిచిన వాళ్ళకి అభినందనలు తెలిపి మీరు ప్రజలకు ఇచ్చిన హామీల్ని నెరవేర్చాలి. నెరవేర్చని పక్షంలో ప్రజల తరఫున మేము నిలబడతాము, ఖచ్చితంగా పోరాటం చేస్తాము, ప్రజల హామీలు నెరవేర్చి తీరాలి అని చెప్పేసి గౌరవప్రదంగా తప్పుకుంటే చాలా బాగుంటుంది. కానీ ఇలాగా సర్కస్ ఫీట్లు లాంటివి చేస్తే చాలా ఎబ్బెట్టుగా ఉంటుంది, నవ్వుల పాలు కూడా అవుతారు కొన్నిసార్లు. Thank you.